హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Shravya Gaddi. ఈ వీడియో ఏంటో మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. సంక్రాంతి మల్లన్న బోనాలు. మల్లన్న దేవుడు ఉన్న ప్రతి ఒక్కరు సంక్రాంతికి ముందు ఈ బోనాలు చేసుకుంటారు. మా అమ్మమ్మ సంక్రాంతి బోనాలు చేసుకుంటామని చెప్పి వాళ్ళ ఇంటికి మమ్మల్ని పిలిచింది. మా అమ్మమ్మ బోనాలు ఎట్లా చేస్తుంది అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ బోనాల పండుగ అయితే నేను మా మమ్మీ పూలు గుచ్చడంతో స్టార్ట్ చేసినాం. ఇక మా శనిబాబు ఉన్నాడంటే అది అయినట్టు. గుమ్మానికి పూలు పెట్టంగానే ఆ పండుగ వైపు వచ్చేసింది.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఆడపిల్లలు అంటే పద్ధతిగా పూలు పెట్టుకొని బొట్టు పెట్టుకొని మంచిగా తయారు కావాలని చెప్పి మా అమ్మమ్మ ఎప్పుడు క్లాస్ పీకుతూ ఉంటుంది. అందుకని చెప్పి అలా పూలు పెట్టుకొని కొద్దిసేపు షో ఆఫ్ చేసిన. దాని తర్వాత ఇక మా శనిబాబు ఉంటే పని అయినట్టే అని చెప్పి మా మమ్మీ వాడిని బయటకు ఎత్తుకొని తీసుకొని పోతే మా మమ్మీ పని కాస్త నేను చేయడం స్టార్ట్ చేసి అక్కడ ఆ గద్ద మీద నోములకు సంబంధించిన జక్కిడి, తౌతులు అవన్నీ ఉంటే అవన్నీ తీసి ఒక దగ్గర పెట్టి అదంతా నీట్గా క్లీన్ చేయమని చెప్పింది మా అమ్మమ్మ. నేను అది చేస్తున్నా.
కంచి జగ్గుల మోతలు మల్లయ్య కంగోలు పొలకలయ్యా ఓ దేవా. జగ్గుల మోతలు మల్లయ్య కంగోలు పొలకలయ్యా ఓ దేవా. గుల్ల పూజలయ్యా మల్లయ్య జగ్గుల మోతలయ్యా దేవుడా.
అవన్నీ తీసిన తర్వాత మంచిగా ఎంగిలిగా నీళ్ళు ఒక డబ్బాలో పోసుకొని ఇప్పటిదాకా నేను తీసిన అన్నిటిని మంచిగా నీట్గా కడగమని చెప్పింది.
గుల్ల మోతలయ్యా దేవుడా. పూజలయ్యా మల్లయ్య జగ్గుల మోతలయ్యా దేవుడా. రత్నాల గద్దె మీద మల్లయ్య రాజరిక మేలవయ్యా ఓ దేవా. గద్దె మీద మల్లయ్య రాజరిక మేలవయ్యా ఓ దేవా.
అన్నీ మంచిగా కడిగి ఒక పక్కకు పెట్టిన. ఈలోపు మా అమ్మమ్మ పసుపుతోని గోడ మీద ఇట్లా చెల్లుతుంది, దాన్ని చిలుక అంటారంట. ఇప్పటిదాకా నేను కడిగిన కుండలన్నిటికీ మంచిగా పసుపు రుద్దమని చెప్పింది. దీన్ని ఎల్లమ్మ కుండ అంటారంట. దాని మీద చూడండి పాముల బొమ్మలు ఉన్నాయి, ఎంత మంచిగా చేసిలో అసలు. ఇవి తౌతులాట. ఇవి మల్లన్న పట్నాలు ఉన్న వాళ్ళందరికీ ఇవి ఉంటాయట. వీటి మీద ఏవో బొమ్మలు ఉన్నాయి, కానీ అవి ఏంటియో నాకు తెలియదు. ఇప్పటిదాకా నేను తుడిచిన గద్ది ఉన్నది కదా, దానికంతా పసుపుతోని అలికి తెల్లబిండి ఇంకా కుంకుమతోటి మంచిగా పెద్దగా బొట్లు పెట్టమని చెప్పింది మా అమ్మమ్మ. ఆలోపు ఇప్పటిదాకా నేను పసుపు రుద్ది పెట్టిన కుండలన్నీ ఉన్నాయి కదా, వాటికి మా మమ్మీ బొట్లు పెడుతుంది. ఇక మా మమ్మీ ఒక్కదానితో అయ్యేటట్టు లేదని చెప్పి నేను కూడా హెల్ప్ చేస్తాను.
ముగ్గురు వన్నెరా మల్లయ్య పట్నాలు వేస్తామయ్యా ఓ దేవ బండారి కోసమయ్యా దేవుడా బహు కష్టపడ్డవాట.
దీన్ని తొట్టె అంటారు, నోములున్న వాళ్ళకి ఉంటుంది. దీన్ని మంచిగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇప్పటిదాకా వచ్చిన బంతిపూలు ఉన్నాయి కదా, ఆ బంతిపూలన్నీ నిండుగా ఈ తొట్టెకి వేసినాము.
బండ నిజమైన కొండ తండ్రి ఏ మల్లన్న నేను రావయ్యను స్వామి. ఇక రామ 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 మల్లేశ పోర మల్లేశ బండ సర్కెలున్న బాల మల్లేశ.
నేను, మా మమ్మీ, మా శనిబాబు దేవుని రూమ్లో పనులు చేసేలోపు మా అమ్మమ్మ అయితే బయట వంట చేసేసింది. వంకాయ కూర, ఇంకా కట్టెల పొయ్యి మీద బోనం వండుతుంది. ఇప్పటిదాకా నేను చెప్పిన కదా పత్మలు అని చెప్పి, వాటి మీద మమ్మీ పసుపు చల్లుతుంది ఇక్కడ. ఇట్లా పసుపు చల్లి ఆవు పాలు కూడా పోయాలంట.
కొమురవెల్లి మల్లు నీకు కోటొక్క దండాలు.
పత్తిమల మీద పసుపు చల్లిన అంటారు.
ఎందుకు తెలియదు కదా.
ఎందుకంటే కోరెల్లి మల్లన్నకు పత్తి పసుపు ఇష్టం కావచ్చు, బండారు ఇష్టం కాబట్టి.
లోపల దేవుళ్ళన్నింటినీ పూజించడం అయిపోయిన తర్వాత ఇక్కడ మా మమ్మీ ఆనుగుంజని ఇంకా ఎల్లమ్మని పూజిస్తుంది, ఇడుపులను కూడా. మా అమ్మమ్మలకి ఎల్లమ్మ రెండు ఉంటాయంట. తర్వాత గండ్ర దీపం పెట్టడానికి ఇట్లా గుంజ వాతింది. నిజానికైతే మట్టిలో వాతాలి, కానీ వాళ్ళు బండలు వేసుకున్నారని చెప్పి బకెట్లో ఇసుక పోసి ఆ ఇసుకలో పెట్టింది.
ఆ గుంజ చుట్టూ.
అలుక్కొని మంచిగా ముగ్గేసుకొని ఆ గుంజకి 5 చుట్లు పసుపు రాసి బొట్లు పెట్టాలంట. దాని మీద ఆవు పెండ పెట్టి చిప్ప పెట్టి ఆ చిప్పల నూనె పోసి దీపాలు వెలిగించుకోవాలి. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత పొద్దున్నుంచి మా మమ్మీ ఇంకా అమ్మమ్మ ఒక్క పొద్దు ఉన్నారు. ఇప్పుడు ఒక్క పొద్దు ఇడుస్తాళ్ళు. దేవుడి దగ్గర ఒక కుడక పెడతారు. ఆ చుట్టాకుని ఇట్లా మలుచుకొని దాంట్లో గొర్రెపాలు పోసుకొని ఆ గొర్రెపాలని మొక్కి ఆ కుడుకలో పోసి దాని తర్వాత మనం తాగి ఒక పొద్దు ఇడవాలి. దాని తర్వాత దేవుడి దగ్గర పెట్టిన పడులు ఉంటాయి కదా, బెల్లన్నం, అది తినేస్తే మనం ఒక్క పొద్దు అయిపోయినట్టే. ఒక్క పొద్దు అయిపోయిన తర్వాత ఆ గండ్ర దీపంలో నూనె పోసి దీపాలు వెలిగించాలి. మేము మా సంక్రాంతి బోనాలను అయితే ఇట్లా చేసుకున్నాము. దేంట్లో ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇవాళకి ఈ వీడియో అయితే అంతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to my YouTube channel Shravya Gaddi.